జగత్తు పునాది వేయబడక మునుపే, జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను. జాగ్రత్తగా ఈ సందర్భాన్ని గమనిస్తుంటే, జగత్తుకి ఇంకా పునాది వేయబడక మునుపే మన రక్షణ కోసం దేవుడు సంకల్పించాడు. ఆయన భవిష్య జ్ఞాని, సర్వజ్ఞాని. ఆయనకు ఆయనకు తెలియనిదంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదు. మనం రాకముందే మనకి ఏం కావాలో తెలుసు. ఎంత విచిత్రం అంటే, మనం బిడ్డ పుట్టాక బిడ్డకి ఏం కావాలని ఆలోచిస్తాం. ఎందుకంటే పుట్టేది మగబిడ్డో ఆడబిడ్డో మనకి తెలీదు. పుట్టాక ఆలోచిస్తాం, ఏ బట్టలు కొనాలి, ఏ బొమ్మలు కొనాలి, ఏ తిండి పెట్టాలి, ఏ వస్తువులు తీసుకోవాలి, ఇవన్నీ పుట్టాక ఆలోచిస్తాం. పుట్టక ముందు ఆలోచించిన ప్రేమ దేవుని ప్రేమ. నీకు ముక్కుంది కాబట్టి ఆయన గాలిని పంపించలా. ముక్కు రాకమునిపే ఉంది, అది ప్రేమ. ఊపిరితిత్తులు రాకమునిపే భూమి మీద ఏముంది? ఊపిరి ఉంది. వండర్ఫుల్ లవ్ అది. మనకింకా ఊపిరితిత్తులు ఇంకా నిర్మాణం జరగల, ముక్కు నిర్మాణం జరగల. టోటల్గా మాట్లాడుకుంటే మానవ నిర్మాణమే ఇంకా జరగల. మానవ నిర్మాణం జరగక మునుపే మానవునికి ఏం కావాలో అవి ప్రకృతిలో దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. ఇంతకంటే ఏం కావాలి మన గురించి ఆలోచించి మన తండ్రి ఉన్నాడు అని చెప్పడానికి? మనకంటే ముందుగా మన గురించి ఆలోచించే తండ్రి ఉన్నాడు అని ఖచ్చితంగా చెప్పడానికి ఇంతకంటే రుజువు ఏం కావాలని అడుగుతున్నాను. నోరుంది కాబట్టి ఆహార పదార్థాలు రాలా, పళ్ళు ఉన్నాయి కాబట్టి నమలడానికి ఆహార పదార్థాలు రాలా. ఆహార పదార్థాలు ముందొచ్చాయి, తర్వాతే నీకు పళ్ళు వచ్చాయి. ఒకవేళ నువ్వు పుట్టాక ఆలోచించుకున్నా సరే, పుట్టిన వెంటనే ఎవరికి పిల్లలకి ఏముండవు, పళ్ళు ఉండవు. పుట్టిన తర్వాత కొంత కొంతకాలానికి వస్తాయి పళ్ళు. అప్పుడు మనం తెగ ఆనందపడిపోతాం, కింద పళ్ళు వచ్చేసాయి, పై పళ్ళు వచ్చేసాయి, దంతాలు వచ్చేసాయి. ఇవన్నీ మీరు ఒకసారి ఆలోచించండి. మనం రాకముందే, ఈ లోకానికి మనం అడుగు పెట్టకముందే మనకేం కావాలో ముందే దేవుడు ఏం చేశాడు? నిర్ణయించాడు, సిద్ధపరిచాడు. అంటే మనకంటే ముందే మన గురించి ఆలోచిస్తున్నాడు. నువ్వు బలంగా నమ్మాలి, నాకంటే ముందు నా గురించి ఆలోచించే ఒక ఆయన ఉన్నారు, ఆయనే నా తండ్రి. నాకంటే ముందు ఆయన నా గురించి ఆలోచిస్తారు, నాకంటే ముందు ఆయన నాకు మార్గాన్ని సిద్ధపరుస్తారు, నాకంటే ముందు ఆయన నాకు ద్వారాలు తెరుస్తారు. నే నాకేం అవసరమో ఆయనకు నాకంటే ముందే తెలుసు, అందుకే నన్ను పుట్టించాడు. నన్ను పుట్టించాడు అంటేనే నా బాధ్యత అంతా ఆయనదని అర్థం.
బాగా అర్థం చేసుకోండి. నిన్ను నన్ను పుట్టించాడు, పుట్టిస్తున్నాడు అని అంటేనే మన బాధ్యత ఆయనది. మన బాధ్యత ఆయనది కనుకనే మనల్ని లోకంలో పుట్టించాడు. కాబట్టి ఆయన ఖచ్చితంగా మనల్ని కాపాడుకుంటాడు, ఖచ్చితంగా మనల్ని ఆయన నడిపిస్తాడు, ఖచ్చితంగా మనల్ని ఆయన చూసుకుంటాడు, ఖచ్చితంగా మనకు ఏ లోటు రాకుండా ఆయన రక్షిస్తాడు. అందుకే మనం నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవాలని జగత్తుకు పునాది వేయబడక మునుపే నిర్ణయం చేసేసాడు. అదే ఇప్పుడు మనం చదువుకున్నాం. మనిషి ఇంకా సృజింపబడలేదు, మానవుడు ఇంకా పాపంలో పడిపోలేదు, మానవుడు పాపంలో పడిపోతాడన్న ఇంకా ఏమీ లేవు అప్పటికి. ఆదాము లేడు, హవ్వ లేదు, ఇంకా పండు లేదు, పాపం లేదు, అపవాది లేడు, ఇంకా అట ఆ క్షణానికి అవేవి జరగలేదు ఏదైనా మనం. కానీ జగత్తుకు పునాది వేయబడక మునుపే క్రీస్తు ద్వారా ప్రేమతో ఆయన నిన్ను నన్ను ఏం చేసుకున్నారు? మనల్ని అందరినీ ఏర్పరచుకున్నారు. అంటే మానవులందరూ నశించిపోకూడదు, మానవులందరూ సత్యంలో ఉండాలి, మానవులందరూ నిత్య జీవ మార్గంలో ఉండాలి, మానవులందరూ దైవ మార్గంలో ఉండాలి, మానవులందరూ యథార్థవంతులుగా ఉండాలి, వారు అలా యథార్థమైన మార్గంలో బ్రతకాలి అని ఆలోచించిన, ఆకాంక్షించినటువంటి మన కన్న తండ్రి మనకన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టాడు. దీన్ని బట్టి మీరు ఏం అనవసరమైన చింత, అనవసరమైన ఆందోళన, అనవసరమైన టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఆయన ఖచ్చితంగా మనల్ని నడిపిస్తాడు. మన పెద్దల్లో సామెత ఉంది, నారు పోసిన వాడు నీరు పోయడా అంటారు పెద్దలు చెప్పే సామెత. దాన్ని దేవుడు ముందే చేసి చూపించాడు. నేనున్నాను, నేను మీకు తోడై ఉన్నాను, భయపడకండి, నేను మీకు తోడై ఉన్నాను, నేను మిమ్మల్ని కాపాడుకుంటాను, నేను మిమ్మల్ని రక్షిస్తాను, నేను మిమ్మల్ని అన్ని విషయాల్లో జాగ్రత్తగా చూస్తాను అని దేవుడు ముందే తన పిల్లలకు వాగ్దానం చేశాడు. ఇవన్నీ మనకు అర్థమైతే అనవసరమైన చింత, అనవసరమైన ఆందోళన మనకు అవసరమా? ఈరోజు ప్రపంచంలో ఎక్కువ మరణాలు చింత వల్ల, ఆందోళన వల్ల సంభవిస్తున్నాయి. మీరు అనుకోవచ్చు చింత వల్ల, ఆందోళన వల్ల మరణాలు ఏంటని. లేటెస్ట్ గణాంకాలు, కోవిడ్ తర్వాత కోవిడ్ తర్వాత మనుషుల్లో చింత పెరిగిపోయింది. కోవిడ్ తర్వాత మనుషుల్లో డిప్రెషన్ పెరిగిపోయింది, ఎక్కువైపోయింది. ఇదివరకు కూడా ఉండేది, ఎక్కువైపోయింది. కోవిడ్ తర్వాత, ఈ కరోనా వచ్చిన తర్వాత మనుషుల్లో ఆందోళన రెట్టింపు అయిపోయింది.
ఎందుకంటే మన చుట్టూ భయపెట్టే వాతావరణం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనం ఏమవుతాం? భయపడతాం. మన గురించి కాకపోయినా మన పిల్లల గురించో, స్కూల్కి వెళ్తే పిల్లలకి ఏమైపోద్దో, ఆడుకోవడానికి వెళ్తే పిల్లలకి ఏమైపోద్దో, ఎవరైనా తుమ్ముతున్నారేమో మా పిల్లల దగ్గర, అమ్మో పిల్లలకి ఏమైనా అయితే నేను ఏమైపోవాలి. సో డిప్రెషన్ అనేది మనకి ఆరోగ్యప్రదమైనది కాదు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఎంత చక్కటి విషయం చెప్పారంటే, మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకొనగలడు. చింతించటం వల్ల ఎవడు ఎత్తు పెరగడు. పెరుగుతావా చెప్పు, పెరుగుతావా? నేను పొట్టిదాన్ని, నేను పొట్టోడిని, నేను పొట్టిదాన్ని, నేను పొట్టోడిని అని ఓ రోజు ఏడవండి. ఆ ఏడుపుకి పొద్దునకో మూర పెరిగిపోతావా? పొట్టిదానం అయితే ఆ పొట్టోళ్ళు గట్టోళ్ళు అని సంతోషించు. నువ్వు పొట్టోడు అయితే ఆ పొట్టోడే గట్టోడు. కొన్ని కొన్ని సందర్భాలకు పొట్టోడే బెటరు. తల ఎత్తుగా ఉంటే ఒకసారి దూలం తగిలేస్తుంది నెత్తికి. పొట్టోడు కాబట్టి నేను బెటరు, నేను ఎక్కడ చూసుకో, నేను ఎక్కడ తల దించక్కర్లా అని గర్వంగా చెప్పు. పొడుగోడైతే ఏం చేయాలి? తల దించుకుని బతకాలి. పొట్టోడైతే ఏ రాజులా పోతాడు అంతే. ఒక్కోసారి మనకి బెనిఫిట్లు ఉంటాయి, ఒకసారి ఆడికి బెనిఫిట్లు ఉంటాయి, ఆడికి కొన్ని అందుతాయి, మేము పేటేసుకుంటాం అంతే. ప్రాబ్లం ఏముంది అంటున్నాను. ఇప్పుడు చింతించడం ఎందుకంటున్నాను? ఆ పరిస్థితిని ఆ పరిస్థితిలో ఆనందించడం నేర్చుకో. మీకు కలిగి ఉన్న వాటితో తృప్తి పొంది ఉండు. కొంతమంది చూడండి, వీళ్ళకి మంచి ముక్కే ఉంటుంది. ఆ అమ్మాయి ముక్కు చూసారా ఎంత బాగుందో, కోటేరంటే ముక్కు, డోటేరంటే ముక్కు అంటుంటారు. ఏ ముక్కు అయితే ఎందుకు, నీకు ఉందా లేదా చెప్పు. ముక్కు ఉంది కదా, నీకు ముక్కు ఏడిసిందిగా, ఆ ముక్కు చూసి ఎందుకు పొంగిపోతావు? వాళ్ళ పళ్ళ వరస చూసారండి చెక్కినట్టు ఉంటాయి, నీకు లేవా పళ్ళు, నువ్వు నవ్వలట్లేదా? నీ పళ్ళు బాగానే ఉన్నాయిగా, నువ్వు నవ్వులుతున్నావుగా, మరి వాళ్ళ పళ్ళు గురించి ఎందుకు మాట్లాడతావు? అమ్మాయి చూసారండి ఎంత తెల్లగుందో అద్దంలాగా, తెల్లగుంటే ఏంటి నల్లగుంటే ఏంటి, చర్మం ఉందా లేదో చెప్పు, చర్మం ఉందిగా, సంతోషించు. సో ప్రతి మనకున్న దాంతో మనం సంతృప్తి పొంది ఉండాలి, మనకున్న దాంతో మనం సంతోషించాలి, మనకున్న దాంతో మనం ఆనందించాలి. ఎప్పుడైతే మనకున్న దాంతో మనం సంతోషిస్తూ ఆనందిస్తూ ఉంటామో ఇక అసలు మనకి డిప్రెషనే లేదు, ప్రశాంతంగా ఉన్నాం, నాకున్నది నాకు చాలు బాబు అనుకోవాలి. అందుకే సంతృప్తి కలిగి ఉండ నేర్చుకోవాలి.